నిన్ను పెరగనివ్వట్లేదు. ఒక చిన్న ఎగ్జాంపుల్ మనం చెప్పను, అది ఏంటంటే మన యొక్క జీవితం ఒక పడవ అనుకుందాం. నీ యొక్క జీవితం ఒక పడవ. ఈ పడవ అనేది ముందుకు వెళ్ళాలంటే ఏం కావాలి అమ్మా? పడవ ముందుకు వెళ్ళాలంటే ఏం కావాలి? పొద్దున ఇక్కడ మా అమ్మాయిని లేపాను, చిన్నపిల్లల్ని లేపాను, అమ్మ కాలువ వచ్చేసింది అమ్మ అనగానే వెంటనే టకటక వెళ్ళి రెండు పేపర్లు చింపేసి పడవ వేసేసింది అమ్మ. రెండు పేపర్లు చింపి పడవ వేసి, ఎందుకంటే నీళ్లుంటేనే ఆ పడవ అనేది ముందుకి వెళ్తారు, లేకపోతే నువ్వు ఎంత మంచి పడవ కట్టుకున్నా ప్రయోజనం అనేది. కాబట్టి నీ యొక్క జీవితం ఒక పడవ అనుకుంటే, నీ యొక్క జీవితము ఒక పడవ అనుకుంటే ఆ పడవకి ఏం అవసరము? నీళ్ళు అవసరం. పడవకి ఏం కావాలి? నీళ్ళు కావాలి. నీళ్ళు డబ్బు అనుకుందాం, నీళ్ళు డబ్బు అనుకుందాం. ఇప్పుడు పడవ అనే నీ జీవితము ముందుకు వెళ్ళాలంటే డబ్బు అనే నీళ్లు చాలా అవసరం. ఎందుకంటే మనీ మేక్స్ మెనీ థింగ్స్. డబ్బులు చాలా అమ్మా, డబ్బులు చాలా అవసరం మానవుని యొక్క జీవితంలో. డబ్బు అమ్మా, డబ్బుకు లోకం దాసోహం. డబ్బు ఉంటేనే నువ్వు ఏ పనైనా చేయగలవు. డబ్బు ఉంటేనే నీ ప్రతి అవసరం కూడా తీరుతుంది. డబ్బు ఉంటేనే డబ్బు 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 అన్నింటిలో కూడా డబ్బు కనెక్టింగ్ అని ఉంది. నువ్వు నడిచి వెళ్ళాలన్నా డబ్బులు కావాలి, నువ్వు కూర్చుని లేవాలన్నా డబ్బులు అనేవి కావాలి. కాబట్టి డబ్బు చాలా అవసరం. కాబట్టి మానవుని యొక్క పడవ అనే యొక్క జీవితము ముందుకు వెళ్ళాలంటే డబ్బులు అనే నీళ్లు చాలా అవసరం. కాబట్టి ఈ జీవి పడవ ఎప్పుడు కూడా సుఖాంతముగా ముందుకు వెళ్ళాలంటే, ఈ పడవ ఎప్పుడు కూడా సుఖాంతముగా ముందుకు వెళ్ళాలంటే ఎప్పుడు కూడా నీళ్లు కింద ఉండాలి. ఎప్పుడు కూడా నీళ్లు పడవ కిందే ఉండాలి తప్ప అమ్మా ఎక్కడున్నా కానీ ఈ పడవ అనేది ముందుకి వెళ్ళదు. కాబట్టి ఎప్పుడైతే ఈ పడవకి రంధ్రం పడింది అమ్మ, పడవకి ఏం పడింది? రంధ్రం పడి ఈ డబ్బు అనే నీళ్లు ఎప్పుడైతే పడవలోకి వస్తాం మొదలెట్టినాయో, పడవలోనికి వస్తాం మొదలెట్టినాయో, ఇప్పుడు ఏమవుద్ది? పడవ ఆటోమేటిక్గా అమ్మ నీళ్ళలోకి వెళ్ళిపోద్ది. ఎందుకంటే ఈ నీళ్లు పడవలోనికి వచ్చినాయి. ఎప్పుడైతే ఈ డబ్బు అనే నీళ్లు ఎప్పుడైతే నీ జీవితంలోనికి వచ్చినాయో, నీ ఎప్పుడైనా నీ జీవితంలోనికి వచ్చిందో ఆటోమేటిక్గా నువ్వు నేలలోనికి మునిగిపోవడానికి అవకాశం అనేది ఉంది. ఎప్పుడైతే ఈ డబ్బులే ఈ నీళ్ళే నీ జీవితానికి ఎప్పుడైతే ఆహ్వానించావో ప్రేమ ఉండదు, మా ఇంకేంటి ద్వేషం పెరిగిపోద్ది, నేనే గొప్పనని ఈ ఇగో పెరిగిపోద్ది, రకరకాలైన జబ్బులన్నీ కూడా మనకు వచ్చేస్తాయి. కానీ ఇక్కడ రాయబడుతుంది ఏంటంటే మన యొక్క జీవితము కూడా అటువంటిదే. ఈ ముండ్ల పొదలలో పడిన విత్తనము కూడా అటువంటిదిగా పెరిగి వాక్యాన్ని ఏం చేస్తున్నట అణగద్రొక్కేస్తున్నా కనుక నువ్వు కూడా ముండ్ల పొదలలో పడిన విత్తనముగా ఉండకూడదు, ద్విమనస్కులుగా ఉండకూడదు. ఎందుకంటే అది అస్థిరమైన జీవితం అని వాక్య భాగం రాయబడుతుంది. దాని ద్వారా నువ్వు దేవుని దగ్గర నుంచి ఏం పొందుకోవాలనుకున్నా కానీ నీకు సహాయం.